వింటర్ వచ్చేసింది కదా, ఎంత వింటర్ సీజన్లో అయినా సరే పిల్లలకి దుప్పటి కప్పాల్సిన అవసరమే లేదండి. అదేంటి అలా అంటున్నారు అనుకుంటున్నారా? Hi, this is doctor Rasagna, homeopathic physician. పిల్లలకి దుప్పటి ఎందుకు అవసరం లేదు అంటే వాళ్ళకి బ్రౌన్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. అది పెద్దవాళ్ళలో చాలా తక్కువగా ఉంటుంది, పిల్లల్లో మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఈ బ్రౌన్ ఫ్యాట్ వల్ల యూజ్ ఏంటంటే బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వెంటనే ఇది యాక్టివేట్ అయిపోయి హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్ల వాళ్ళకి ఎంత చలిగా ఉన్నా సరే బయట వీళ్ళకి వేడిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళు దుప్పటి తన్నేస్తారు, వాళ్ళకి అవసరం లేదు. లేదు బాగా చల్లగా ఉంది, ఏసీ కూడా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు మాత్రం మీరు సన్నగా ఉన్న దుప్పటి కప్పితే చాలు. అది కూడా వాళ్ళకి అవసరం అంటేనే కప్పండి, లేకపోతే లేదు. అండ్ వింటర్ సీజన్ రాగానే పై నుంచి కింద వరకు మొత్తం కప్పేస్తూ ఉంటారు. కొంతమంది అయితే 2-3 డ్రెస్సులు వేసి దాని మీద మళ్ళీ స్వెటర్ వేస్తూ ఉంటారు. అంత అవసరం లేదు. వాళ్ళని కంఫర్టబుల్ గా ఉంచండి. నార్మల్ బ్రీతబుల్ కాటన్ క్లాత్ తో బ్లాంకెట్ లాగా కప్పండి, లేదంటే అలాంటి సన్నగా ఉన్న స్వెటర్ వేయండి. అంతేకాని అంత ఎక్కువగా కవర్ చేయాల్సిన అవసరం పిల్లలకి లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే ఇయర్స్ ఒకటి కవర్ చేయండి. దానివల్ల ఏంటంటే చల్లగాలి లోపలికి పోకుండా ఊరికే జలుబు దగ్గు రాకుండా హెల్ప్ అవుతుంది. Thank you. ఇది అందరికీ షేర్ చేయండి.